హాయ్ అండి, welcome back to the Ammaboss channel. నేను ఈరోజు మేము పూరి ట్రిప్ అనేది ఎలా చేసాము, దేవుణ్ణి ఎలా దర్శించుకున్నాము అనేది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో మనకి పూరి అనేది ఇది ఒరిస్సా స్టేట్లో ఉంటుంది. సో ప్లస్ అక్కడ మనకు ఒక సముద్రం పక్కనే ఉంటుంది ఈ టెంపుల్. దీనికి ఒక హండ్రెడ్ ఇయర్స్ పైనే ఉంటుందండి హిస్టరీ. ప్లస్ ఇక్కడ జగన్నాథ స్వామి అంటే శ్రీకృష్ణుల వారు, ప్లస్ అతని సిస్టర్ అండ్ చెల్లెలు అయిన సుభద్రమ్మదేవి, ప్లస్ అతని సోదరుడు ఉంటారు కదా అన్న బలరాముడు, వీళ్ళు ముగ్గురు కలిసి అక్కడ మనకి దర్శనమిస్తారండి. ప్లస్ ఇది ట్వెల్త్ యుగంలోనూ ఒక రాజు అనంతవర్మ చోడగంగదేవుడు అనే వ్యక్తి ఈ టెంపుల్ని నిర్మించారండి. ఎట్ the same time ప్రపంచంలోని అత్యంతమైన ప్రాచీన రథయాత్ర ఇక్కడే జరుగుతుంది. సో కమింగ్ టు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము విజయవాడ నుంచి కాకుండా హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాము. మాది విజయవాడలోనే, కానీ మేము ఇక్కడ జాబ్ చేస్తాం కాబట్టి హైదరాబాద్ నుంచే మేము స్టార్ట్ అయ్యాము. మా జర్నీ అనేది చల్లపల్లి నుంచి స్టార్ట్ అయ్యింది. సో మేము నైట్ ఎక్కితే మార్నింగ్ రీచ్ అయిపోయాము పూరి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా మేము ముందుగానే హోటల్ అనేది బుక్ చేసుకున్నాము. అది కూడా మాకు కొంచెం సముద్రం అనేది వ్యూ కావాలి అని మేము సముద్రం ఎదురుగానే మేము హోటల్ అనేది బుక్ చేసుకున్నాం. చాలా మనకి రీజనబుల్ పై ప్రైజెస్లోనే ఉంది, అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరికింది. ప్లస్ మాకు రేపు జగన్నాథుడి యాత్ర అనంగా మేము ముందు రోజు వెళ్ళాము. వెళ్ళి అక్కడ మేము అక్కడ ఒక టూ డేస్ స్పెండ్ చేసామండి. స్పెండ్ చేసి, ఎందుకంటే మేము వెళ్ళంగానే మాకు దర్శనం అందలేదు, అక్కడ టెంపుల్ క్లోజ్ చేసి ఉంటుంది, మాకు అది తెలీదు యాక్చువల్గా. అక్కడ టెంపుల్ అనేది ఓపెన్లో ఉంటుంది, మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చని. కానీ ఆయనకి జ్వరం ఉంటుంది, కొంచెం సిక్ ఉంటుందంట దేవుడికి, ఆ క్లోజ్ చేస్తారు. ప్లస్ అక్కడికి వెళ్ళి మనం దేవుడికి దేవుడిని ఒక ప్లేస్లో పెడతారు. సిక్ ఉంటుంది కాబట్టి ఆయనకి ఒక వేపాకుతో సమ్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు అని అక్కడ కథన ఒక స్టోరీ ఉంది అక్కడ. మ్యాక్సిమం నేను విన్నది అదే, ఆ టెంపుల్ పూజారులు చెప్పారు మాకు అది. సో ఇక్కడ మేము అనేది లగేజ్ షిఫ్ట్ చేసుకుంటున్నాం. ఇది మేము ఉన్న sky view sea view hotel. దీనిలోనే మేము రూమ్ అనేది తీసుకున్నాము, ముందుగానే బుక్ చేసుకుందాము. ఇక్కడ చాలా రూమ్స్ ఉన్నాయి కానీ లోపల ఉన్నాయి, బాగున్నాయి, కొంచెం మంచి రిచ్నెస్ వచ్చింది. కానీ ఏంటంటే అక్కడ పైన ఉన్నాయి, ప్లస్ చాలా కాస్ట్లీ ఉన్నాయి. ఇంకా మేము కొంచెం లో బడ్జెట్లోనే మేము రూమ్ చూసుకున్నాము. ప్లస్ మాకు ఇది కంఫర్టబుల్గా అనిపించింది.
మేమందరం మేము వచ్చేసరికి ఒక five members, four members. So along with my kid, మా అన్న కిడ్. సో మాకు రూమ్ అనేది ఓకే టూ డేస్కి అంటే పర్లేదు అనిపించింది మాకు. హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్లస్ మనం అక్కడ కూర్చుని మనం సీని చూడొచ్చు ఈవినింగ్ టైంలో. ప్లస్ మాకు ఈవినింగ్లో ఈవినింగ్ వచ్చేసరికి అక్కడ మనకి ఫుల్ ట్రెడిషనల్గా అందరూ ఒరిస్సాలో ఉన్న పీపుల్ అంతా జగన్నాథుని స్మరణం చేస్తూనే ఉంటారండి. రోడ్స్ మీద అందరూ భజన చేసుకుంటా స్వామివారి ఊరేగింపులు, భజనలు ఎప్పుడు నిరంతరం అక్కడ మనకి కనిపిస్తూనే ఉంటుంది. మేము వచ్చేసరికి ఈ రూమ్ వచ్చేసరికి లైట్ హౌస్ దగ్గర తీసుకున్నాం. ఎవరైనా పూరి వెళ్ళుంటే సముద్రం దగ్గరికి ఆ లైట్ హౌస్ ఐడియా ఉండుంటుంది మీకు. మేము అక్కడే మేము ఈ రూమ్ అనేది పర్చే అంటే కొంచెం తీసుకున్నాము. సో మేము కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ ఇంకా మేము బయట చూద్దాంలే అని వెళ్ళాము. ఇక్కడ అందరూ రేపు పూరి జగన్నాథ యాత్ర అంటే ముందు రోజే సిటీ మొత్తం ఫుల్ అలంకరించేశారు అంత రథయాత్రతో, కాబట్టి బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ వీళ్ళు వచ్చేసరికి అక్కడ మనకి సముద్రపు ఒడ్డున ఒక టెంట్లా వేసి అక్కడ చిన్న ఫెస్టివల్ అరేంజ్ చేశారు. మన ఒక సంతలాగా అనుకోండి, ఒక ఎగ్జిబిషన్ ప్రిపేర్ చేశారండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి జాయింట్ వీల్స్ కానీ అన్నీ అన్నీ ప్రతీదీ అక్కడ ఒక చిన్న టెంట్లా ఏర్పాటు చేసేసి అక్కడ అన్నీ స్టేట్స్ అంటే అన్ని జిల్లాలు, మనకు ఒరిస్సా ఆంధ్రాలో ఎన్ని జిల్లాలు ఉంటాయి అట్లాగా ఒరిస్సాలో కూడా ప్రతి ప్రాంతం నుంచి ప్రతీదీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మేము ఇది అమ్ముతాము, మా రాష్ట్రంలో ఇది చేస్తాము, మా జిల్లాలో ఇది ఫేమస్ అని ప్రతీది వాళ్ళు ఒక స్టాల్గా కింద పెట్టి ప్రతి వచ్చిన వాళ్ళందరికీ చూపించారండి. ప్లస్ అదొక చిన్నపాటి మా రాష్ట్రంలో మేము ఇట్లా ఉంటాము అని మనకు తెలియజేస్తున్నట్టు అనిపించింది నాకు వాళ్ళు. సో ఇక్కడ నేను వచ్చేసరికి అన్నీ ప్రతీదీ చెక్ చేసుకుని ప్రతి స్టాల్లోకి వెళ్ళి ఏమేమి పెట్టారు వీళ్ళు, వాళ్ళ రాష్ట్రంలో ఏమేమి ఫేమస్, క్లాతింగ్ ఎలా ఉంది, వీళ్ళ లివింగ్ స్టైల్ ఎలా ఉంది అంటే ఎవ్రీథింగ్ నేను క్యాప్చర్ చేసు చేసుకుని వచ్చాను. సో బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. నేను అన్ని పర్చ ఏం నేను కొన్ని పర్చేస్ చేశానండి. నాకు ఎక్కువగా కృష్ణుడు అంటే చాలా ఇష్టం. సో అందుకని కృష్ణుడి బొమ్మలు పర్చేస్ చేశాను. అట్ the same time ఇంకా బ్యాంగిల్స్ అది అంటారా, నేను వీటి మీద ఎక్కువ నేను పెట్టను ఫోకస్. నా దగ్గర ఉన్న వాటితో నేను అడ్జస్ట్ అయిపోతాను. కానీ కొత్తగా ఉన్నాయి నాకు అని అనిపిస్తేనే పర్చేస్ చేస్తాను. సో నేను ఎక్కువ వాటి మీద ఎక్కువ నేను ఇంట్రెస్ట్ చూపించను. అట్ the same time ఇది మొత్తం మొత్తం కవర్ చేశాను, అన్ని స్టాల్స్ తీసాను. కానీ నాకు లెంత్ ఎక్కువైపోతుందిలే అని మెయిన్ మెయిన్ స్టాల్స్ మాత్రం కవర్ చేశాను. ఇక్కడ నేను ఒకటే పర్చేస్ చేశాను. ఏంటంటే ఉసిరి వాళ్ళు పికిల్స్ పెట్టారు, ఒక పికిల్. ఆ పికిల్ వచ్చేసరికి ఉసిరికాయ. అది చాలా బావుంది టేస్ట్. అది కూడా వాళ్ళు చెప్తున్నారు. వుమెన్‌కి ఈ ఉసిరి చాలా అంటే చాలా మేలు చేస్తది. చాలా యూజ్ అవుతుంది అని నాకు నేను ఇంగ్లీష్‌లో అడుగుతుంటే వాళ్ళు ఐడెంటిఫై చేసి "Are you Telugu girl? నేను మీకు తెలుగులో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను" అని ఒక పర్సన్ వచ్చి is completely తెలుగులో ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. That's was a very beautiful moment for me. ఆహ్, ఈ సో, ఇక్కడ మనకి ఇవన్నీ మసాలా దినుసులు కానీ, అన్నీ ఎవ్రీథింగ్ వాళ్ళు ఒక స్టాల్ కింద పెట్టి ప్రతీదీ మనకి చూపిస్తున్నారు ఇక్కడ. డ్రెసెస్ కూడా చాలా బాగున్నాయి. చాలా ఆహ్, క్లాత్ కూడా వాళ్ళు అంతా వర్క్ అంతా హ్యాండ్‌మేడ్ చేసాం మ్యామ్ మేము. ప్లస్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నట్టు మాదే. ప్లస్ మ్ మ్ మాకిక్కడ ఈ క్లాత్ అనేది ఫేమస్ అని చెప్తున్నారు వాళ్ళు. ప్లస్ మీకు ముఖ్యంగా ఇది చెప్పాలండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఇది ఉంది కదా! ఆహ్, హ్మ్. ఇక్కడ స్టాల్సే కొంచెం ముందుకెళ్తే మీకు ఒక ఏవి పెడతారు. ఈయన సీఎం ఉంటారు కదా! ఈ ఒరిస్సా సీఎం. ఆ సీఎం ప్లస్ మోడీ విజిట్ చేస్తారంట ఈ పూరి రథ జగన్నాథ యాత్రకి. ప్లస్ ఇంకేంటంటే ఇక్కడ మొత్తం టెంపుల్ హిస్టరీ ప్లస్ టెంపుల్‌లో ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఆ గుడి ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉంది? ఎవ్రీథింగ్ అండి. ఎవ్రీథింగ్ ప్రతీది వాళ్ళు క్యాప్చర్ చేసి ఒక స్ ఒక డేటాబేస్‌లో ఒక స్టోర్ చేసి ఒక ఏవీలాగా ఒక చిన్న రూమ్‌లో పెట్టారు. I will show that one. హ్మ్. సో, నేను ఇవన్నీ మీకు స్టాల్సే మొత్తం మీకు చూపిస్తున్నాను. ముఖ్యంగా మీకు హ్మ్, ఈ ఏవి గురించి చెప్పాలి. ఈ రూమ్ గురించి. మీరు ఈసారి పూరి వెళ్ళినప్పుడు మనకి సముద్రం పక్కన పెట్టే ఈ ఎగ్జిబిషన్ మాల్‌ని ఒకసారి పక్కా విజిట్ చేయండి. ఇక్కడ మనకు పూరి గురించి ఎంటైర్ ఇన్ఫర్మేషన్ మనం చ- తెలుసుకోగలుగుతాము. పూరి ఎప్పుడు స్టార్ట్ చే టెంపుల్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ప్లస్ టెంపుల్ ఆర్కిటెక్చర్ గురించి ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు వాళ్ళు మోడిఫికేషన్స్ చేశారు, ప్లస్ టెంపుల్ హిస్టరీ గురించి ఎవరు ఆహ్, ఈ టెంపుల్‌ని ఆహ్, ప్లేస్ ప్లేస్ చేశారు, ప్లస్ కృష్ణుడి గుండె ఎక్కడ ఉంది? ఆ బొమ్మలో ఎందుకు ప్లేస్ చేశారు? ఇప్పటికీ ఆ గుండెని వచ్చి డాక్టర్లు ఆహ్, చూసుకున్ టెస్ట్ చేస్తున్నారా లేదా? ప్లస్ ఎంతమంది ఆహ్, స్వామివారిని తీసుకొస్తున్నారు ప్రతి సంవత్సరం? హ్మ్. ప్లస్ ఆహ్, ఇవన్నీ హ్మ్, మనం చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. ప్లస్ టెంపుల్‌లో మనకి ప్రసాదాలు ఇస్తారు. ప్రసాదాల యొక్క స్పెషాలిటీ గురించి మనం తెలుసుకోవచ్చు. అక్కడ పన్నెండు కుండల్లోనూ ఫ పైన ఉన్న కుండ ఉడుకుతుంది. కింద స్టార్టింగ్ ఉన్న కుండ ఉడకదు. That was the main thing. అదొకటి మనం తెలుసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ అవన్నీ ఎవ్రీథింగ్ మనకి ఆహ్, దీనిలో క్యాప్చర్ చేశారు ఇన్ఫర్మేషన్. టెంపుల్ స్టార్టింగ్ నుంచి వాళ్ళు ఫోటోగ్రాఫ్స్ ఒక డేటాబేస్ మెయింటైన్ చేస్తున్నారు. అది కూడా మనకి ఇక్కడ ప్లేస్ చేసి ఎవ్రీథింగ్ అనేది వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు.
అంటే చెక్ చేసి ఇన్ the sense వచ్చిన వాళ్ళ విజిటర్స్ అందరికీ చెప్తున్నారు మా టెంపుల్ ఇంత బాగుంటుంది అంటే టెంపుల్ గురించి, టెంపుల్ యొక్క హిస్టరీ గురించి చెప్పి మనం కూడా టెంపుల్కి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి అనే దానిలో వాళ్ళు ఉన్నారు. అంటే అంత మంచి టెంపుల్ గురించి చె చెప్పడం అనేది చాలా చాలా గ్రేట్ కదా అని నా చెప్పాలనుకుంటున్నాను. ఇది న్యూస్ పేపర్స్ ప్రతి ఇయర్ కలెక్ట్ చేసి ఈ న్యూస్ పేపర్స్లో ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి ఆ న్యూస్ పేపర్స్ అన్నీ ఇక్కడ ప్లేస్ చేశారు. చూసారా, nineteen eighteen ninety four, eighteen ninety three, so year అంటే ప్రతి ఇయర్లో ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు అనేది ఎవ్రీ అక్కడ ఇన్ఫర్మేషన్ ఏమేమి పాస్ చేశారు, ఏమేమి టెంపుల్ ఆర్కిటెక్చర్ వాళ్ళు మోడిఫై చేశారు, ఎవ్రీథింగ్ దీనిలో మనకి ఉంది. ఇదంతా టెంపుల్ ఆర్కిటెక్చర్ లోపల. సో టెంపుల్ని ఎక్కడ పెట్టారు ఏంటి అనేది. సో మనకి సీఎం నరేంద్ర మోడీ గారు అంతా మనకి ఒడియా లాంగ్వేజ్లో ఉంటుంది. ఇక్కడ ఒడియా లాంగ్వేజ్ మనం కొంచెం ఐడెంటిఫై చేయటం చాలా కష్టం. కన్నడ లాంగ్వేజ్లా కాదు, తెలుగు కన్నడ కొంచెం మ్యాజికల్ వర్డ్స్ కాబట్టి అట్లా. సో ఇక్కడ మనం అన్నిటినీ ఉండి మనం ఈ యొక్క రథయాత్ర గురించి తెలుసుకోవచ్చు అని నేను మీకు చెప్తున్నాను. సో సరే ఒకసారి లుక్ వేయండి ఇదంతా, ఇది మొత్తం ఒకసారి చూడండి లోపల. మీకు నేను అందుకనే మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. ఇక రిమైనింగ్ ఇవన్నీ మనకి స్టాల్సే. ఇది పక్క సముద్రం పక్కనండి, మనం సముద్రం వేవ్స్ వింటూ షాపింగ్ చేసుకోవచ్చు. That is the one one more మనకి పీస్ఫుల్ మూమెంట్ అని చెప్పచ్చు. పూరిలో ఫుడ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు, జస్ట్ రోటీస్తో మీరు అడ్జస్ట్ అయిపోవాలి. మేము అలాగే అడ్జస్ట్ అయిపోయాము, ఉన్నన్నాళ్ళు మేము రోటీసే తిన్నాం. కానీ కొత్త రుచి కదా, ఒడిశా ఫుడ్ కూడా టేస్ట్ చేయండి అబ్బా మీరు వెళ్ళినప్పుడు పూరిలో. So coming to next day Puri Jagannatha Yatra. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి అక్కడ దండం పెట్టేసుకుని వచ్చేసాము. టెంపుల్ దగ్గర ఉండి దూరం నుంచి చూసాము మోస్ట్ ప్రాబ్లీ. ఎందుకు అంటే మేము ఆ క్రౌడ్లోకి వెళ్ళలేదు బేబీ ఉండడం వల్ల. జస్ట్ మేము నేనైతే అన్నీ క్యాప్చర్ చేసుకుని వచ్చాను, వాళ్ళని ఒక పక్కన పెట్టేసి మా ఫ్యామిలీని. జస్ట్ లోపల మనకి ఇలా నాటకాలు వేస్తున్నారు అంతా. సో నేను అవన్నీ క్యాప్చర్ చేసుకుని వచ్చాను. ఆంజనేయ స్వామి భక్తులు రామాయణం వేశారు, చిన్న చిన్న నాటకాలు రోడ్డు మీద మనకి కోలాటాలు అవన్నీ చూడొచ్చు. ప్లస్ కానీ కొంచెం ఆర్గనైజ్ చేస్తే మేము కూడా వెళ్ళేవాళ్ళం, క్యూలో వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళం. కానీ జనాలందరూ అక్కడ పడితే అక్కడ ఉన్నారండి, ఇసుకేస్తే రాలినంత జనం ఉన్నారు. సో ఇది మా పూరి అండి. సో మీరు కూడా మీరు పూరి జగన్నాథుని వెళ్ళాలి అంటే ప్లీజ్ ప్లాన్ చేసుకోండి. కానీ ఇంత గ్రూప్లో వెళ్ళాలి అంటే పిల్లల్ని వద్దు, మీరు సింగిల్గా వెళ్ళేసి సింగిల్గా వెళ్ళేసి రండి. ఫ్యామిలీతో వెళ్ళాలని అంటే ఈ క్రౌడ్లో వద్దండి. చాలా అంటే చాలా స్నా చైన్ స్నాచింగ్స్ కంతా అంటే కొంచెం తోపులాటలు ఎక్కువ ఉంటాయండి. సో లేడీస్ కానీ పిల్లలు ఉంటే చాలా ఇబ్బంది పడతారు. So for that information just suggestion ఇస్తున్నాను మీకు అంతే.
సో దూరం నుంచి అయితే చూడొచ్చు. మీకు ప్లేసెస్ ఉంటే అలా బిల్డింగ్ల మీద వెళ్ళి చూడగలగన చూడగలగము అన్న ఒక చిన్న ధైర్యం ఉంటే will go go and watch that entire Rathayatra. కానీ పిల్లలుని తీసుకొని ఇలా క్రౌడ్లో వద్దు, ఎందుకంటే జనాలందరూ తోచుకుని వెళ్ళిపోతున్నారు. కానీ మనం తోపులాటలో ఎవరికి ఎన్ని దెబ్బలు తగులుతున్నాయి, ఎవరు ఎవరికి ఎన్ని ఎన్ని ఏమవుతున్నాయి అనేది ఎవరికి పట్టించుకోవట్లేదు ఇక్కడ. So for that reason I'm suggest you please, మీరు విడిగా రోజుల్లో వెళ్ళి దర్శనం చేసుకుంటే బాగుంటుంది. మేము టెంపుల్కి వెళ్ళాము, కానీ టెంపుల్లో బయటే మేము మొబైల్స్ హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేసాం. సో that's why నేను టెంపుల్ని క్యాప్చర్ చేయలేకపోయాను. కానీ టెంపుల్ ఆర్కిటెక్చర్ కానీ ఆ ఒడిస్సాలో ఉన్న ప్రతి టెంపుల్ ఆర్కిటెక్చర్ చాలా చాలా బాగుంటుంది. అది బ్లాక్ స్టోన్తో వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. So thank you for watching అండి. సార్ తప్పకుండా మీరు.